BRS కాంగ్రెస్ లో విలీనం, తెలంగాణ సీఎంగా కేసీఆర్, సీఎం రేవంత్ రెడ్డికి బిగ్ షాక్. ఈ వివరాలని పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం కాబోతున్నదని బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎన్ ప్రసాద్ సంచలన వ్యాఖ్య. కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం కాబోతున్నదని కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం కాబోతుందని బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎస్ ప్రభాకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. జూన్ రెండు లేదా డిసెంబర్ తొమ్మిది తర్వాత కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం తథ్యం అని, ఇది తప్పక జరుగుతుందన్నారు. అయితే కేసీఆర్ నాయకత్వంలోనే పనిచేస్తానన్న హరీష్ రావు ఇప్పుడు కేటీఆర్ నాయకత్వంలోనూ కూడా పనిచేస్తానని చెబుతున్నారని, ఎందుకు ఆ రకంగా చెప్పాల్సి వచ్చిందని ప్రశ్నించారు. ఇవాళ నాంపల్లిలోని బీజేపీ స్టేట్ ఆఫీసులో మీడియాతో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య డీల్ కుదిరిందని, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మధ్య రాజీ కుదిరిందని ఆరోపించారు. అయితే ఇరు పార్టీల మధ్య విలీనం అధికార మార్పిడే మిగిలి ఉందన్నారు. తెలంగాణలో ముఖ్యమంత్రి మార్పు ఖాయమని, రేవంత్ రెడ్డి స్థానంలో కేసీఆర్ సీఎం అవబోతున్నారని చెప్పారు. ఇందులో భాగంగానే ఇప్పటికే కవితకు న్యాయ సలహా అందిస్తున్న ప్రముఖ న్యాయవాదిని కాంగ్రెస్ ఇప్పటికే చట్టసభల్లో కూర్చోబెట్టిందన్నారు. అయితే సోనియా గాంధీ ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారని, తాను మాట నిలబెట్టుకోవాల్సి ఉందని కేసీఆర్ గతంలో అనేక సందర్భాల్లో అన్నారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోని నిర్ణయాలపై విచారణ మందకొడిగా సాగుతోందన్నారు. అయితే గత పదేళ్లలో బీఆర్ఎస్ పాలనలో ప్రస్తుతం పదిహేను కాంగ్రెస్ పాలన పాలనలో అయితే గత పదేళ్లలో బీఆర్ఎస్ పాలనలో ప్రస్తుతం కాంగ్రెస్ పదిహేను నెలల పాలనలో సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఎంపిక గ్రామ సభల్లోనే జరగకపోవడం లేదని, దీంతో ద్వారా నిజమైన అర్హులకు ప్రభుత్వ ఫలాలు చేరడం లేదని ఆరోపించారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో న్యాయ విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం అయిందని, అతి తక్కువ సమయంలో అనుకున్న లక్ష్యం నెరవేర్చడంలో, ప్రపంచంలో పాక్ని ఏకాకిని చేయడంలో ప్రధాని మోడీ సక్సెస్ అయ్యారని చెప్పారు. అయితే ఉగ్రవాదంపై పోరాటంలో ఓవైపు ప్రపంచ దేశాలు భారత్కు బాసటగా నిలుస్తుంటే, మరోవైపు భారతదేశంలో ఉన్న కమ్యూనిస్టు పార్టీలు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మాట్లాడలేకపోతున్నాయని మండిపడ్డారు. ఉగ్రవాదాన్ని అణచివేయాలని, టెర్రరిస్టులు పెంచి పోషిస్తున్నటువంటి దేశాల పట్ల కఠినంగా వ్యవహరించాలని ఇప్పటివరకు ఒక్కసారి కూడా కమ్యూనిస్టు పార్టీలు తీర్మానం చేసిన పాపాన పోలేదని దుయ్యబట్టారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.